ఈసారి టెట్ అప్లికేషన్స్ అయితే కనుక మరి చాలా తక్కువ వచ్చాయి. మీరు 2024 అక్టోబర్, 2024 అక్టోబర్లో అంటే ఇచ్చినటువంటి రెండవ టెట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన మొదటి టెట్, 2024లో రెండవ టెట్, అంతకుముందు జరిగినటువంటి 2024లో ఫిబ్రవరిలో జరిగినటువంటి టెట్, మీరు వేరియేషన్ మీరు చూడండి. ప్రతీది కూడా మీరు చూసుకుంటే చాలా విషయాలు చాలా కీలకంగా అయితే కనుక మీకు తెలుస్తాయండి మొదటిగా. ఓకేనా? సో మీకు ఆ విషయాలు తెలియకుండా, మీకు ఆ విషయాలు అర్థం కాకుండా ఉంటే చాలామంది లాస్ అయిపోతారు, నష్టపోతారు. సో పాస్ పర్సంటేజ్ అంటే అర్హత పర్సంటేజ్ కూడా మీరు చూడండి. పేపర్ 1లో కానీ పేపర్ 2లో కానీ వీళ్ళు ఎంతమంది అర్హత సాధించారు అన్నదిని. సో ఈసారి కూడా నాకు తెలిసినంత వరకు ఓకే, ఎస్ నేను ఆల్రెడీ చెప్పాను కదా. సో మీరు లైవ్కి రావాలి అన్నటువంటి వాళ్ళు డైరెక్ట్గా యూట్యూబ్లోనే మనకి లైవ్ అనేది వచ్చేస్తుందండి. చక్కగా వచ్చారు, కొంతమంది వచ్చారు. సో గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది వచ్చారు అన్నది అది మీకు తెలుసు కదా. కొద్దిసేపు చక్కగా నేను మీకు మోటివేషన్ చేసుకుంటూ చక్కగా ముందుకు నేను నడుపుతాను, చాలా విషయాలు నేను చెప్తానండి అది. ఓకే, వెల్ ఎవరెవరు వచ్చారు? ఎస్, మేడం గారు చక్కగా ఏలూరు దుర్గ గారు వచ్చారు, చాలా సంతోషం, వెల్ అండ్ గుడ్. సో చక్కగా వర్క్ చేసుకుంటా చక్కగా లైవ్కి వచ్చారు. ఇంకా ఎవరు వచ్చారండి? ఉంటారు, చాలామంది ఉంటారు. ఓకే, ఎస్ మంజుశ్రీ గారు గుడ్, మేడం గారు కూడా వచ్చారు, చాలా సంతోషం. వెల్, మిగిలినటువంటి వాళ్ళు ఒకసారి మీరు రెస్పాండ్ అవ్వండి చక్కగా, మంచిదే కదా అది. ఓకే, ఇక్కడ మనకి ప్రతి ఒక్కరికి హాయ్ అండి. అలాగే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈసారి టెట్లో మంచి స్కోర్ మనం సంపాదించాలి కదా. నేను ఇంతకు ముందు కూడా చెప్పా, రేపటి నుంచి ఒక కొత్తగా రేపటి నుంచి కూడా గ్రాండ్ టెస్ట్లు అండి. గ్రాండ్ టెస్ట్లో, నమూనా టెస్ట్లో నీ యొక్క మార్కులు, నీ పరిస్థితి, నీ స్థితి అంతా చెప్పేస్తాయి. అందుకనే మిమ్మల్ని చెబుతున్న కొంతమంది, బాబు మీకు ఇప్పటికైనా మేల్కొనండి, మీరు మేల్కొంటే నేను మ్యాథ్స్ స్టూడెంట్ని. నాకు చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, నేను వాళ్ళకి సారీ, ఇలాగే పెడుతున్నా. ఎందుకంటే మాకు ఇచ్చేస్తే మేము చేసేస్తాం, పొడి చేస్తారు వీళ్ళు. వీళ్ళు రోజు ప్రాక్టీస్ చేయరు. ఏంటంటే పుస్తకాలు ఉంటాయి మార్కెట్లో, బోల్డు పుస్తకాలు ఉంటాయి, వెళ్ళి తెచ్చుకో. 500 ఎడితే, 300 ఎడితే, 200 ఎడితే దొరికేస్తుంది. నీకు ఎలా చదువుతారో కూడా రోజు చెబుతారు వాళ్ళు, అవునా కదా? నీకు ఎలా చదువుతారో రోజు చెబుతారు వాళ్ళు. ఆ షాప్ వాళ్ళు ఫోన్ చేసి నీకు చెబుతూ ఉంటారు. నేను గ్రూప్లో మీకు ఎందుకనండి ప్రతి పేపర్ పెట్టి ప్రతి పేపర్కి ఎక్స్ప్లెనేషన్ పెడుతున్నాను కదా, ప్రతి క్వశ్చన్కి నీకు ఎక్స్ప్లెనేషన్ పెడుతున్నాను కదా, నీకు డౌట్ ఉంటే ఆ డౌట్ని ప్రతి కూడా నీకు క్లారిఫై చేస్తున్నాను కదా. ఇలాంటి మంచి అవకాశాన్ని వదులుకుంటున్నావంటే నాకు తెలిసి నువ్వు ఈ టెట్ క్వాలిఫై అవ్వడం అసాధ్యం, అసాధ్యం. నేను చెప్తున్నా కదా. దీనికి ఎంతగానో హార్డ్ వర్క్ చేయాలి అండి. ఎంతగా హార్డ్ వర్క్ చేయాలన్నదే నేను చెప్తాను ఇప్పుడు. అదే సో ఎవరైనా గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళు వచ్చారా? ఆ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళు వచ్చారా అండి? సో మీకు కొన్ని మోటివేషన్ చేసుకుంటా మనం ముందుకు వెళ్దాం. ఎప్పుడు మనం హార్డ్ వర్క్ చేస్తూ ఉండాలి, ఎప్పుడు మనం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అదిందా? అది ఎస్, గుడ్. సుప్రజ గారు ఒకరు, గుడ్. వెంకీ గారు ఒకరు, శివప్రసాద్ గారా, శివ పవన్ గారు, ఎస్ గుడ్, గుడ్. అందరూ చాలామంది వచ్చారు చక్కగా. దుర్గ గారు ఉన్నారు. నేను మీకు చెబుతున్నాను, ఒక్క 10-15 నిమిషాలు మీకు ఒక చిన్న ఒక స్టోరీ చెప్తా, ఏదో ఒకటి చదువుతాం, ఏదో ఒకటి చదువుతాను, ఆ స్టోరీ మీకు చెబుతాను. దాంట్లో మీరు ఏ నీతిని మీరు అర్థం చేసుకుంటున్నారు, అసలు మీరు ఎలా కష్టపడుతున్నారు, టెట్ ఇచ్చేంత వరకు ఎలా ఉంటుందో తెలుసా అండి? టెట్ ఇచ్చేంత వరకు కూడా టెట్ ఎప్పుడు ఇస్తారో, టెట్ ఎప్పుడు ఇస్తారో అంట. టెట్ ఇచ్చిన తర్వాత రోజులు పెంచుతారా అని అడుగుతారు. ఎంతకు నువ్వు చదవు, ఎంతకు నువ్వు ప్రాక్టీస్ చెయ్యు, అవునా? మీరు ఆలోచన చేయండి. నేను ఎందుకే నాకు చాలామంది ఈరోజు నాకు ఇంగ్లీష్ కావాలి, నాకు మ్యాథ్స్ కావాలి, నాకు సైన్స్ కావాలి, నేను ఎస్జిటి, నేను లేస్తే మనిషిని కాదు, అబ్బో వందల మంది నాకు మెసేజ్లు పెట్టారు. నేను కొంతమందికి మీరు సూట్ అయ్యే వ్యక్తులు కాదు, మీకు పుస్తకాలు ఉంటే సరిపోతాయి. ఎందుకంటే ఆ పుస్తకాలు అనుకుంటారు, పుస్తకాలు సరిపోతాయి అనుకుంటారు. ఏమంటే పుస్తకాలు కాదండి, ఈరోజు నీవు ఎంతగా ప్రాక్టీస్ చేస్తావంటే వాటిల్లో నేను కొంతమందికి నా గ్రూప్లో పేర్లు నేను చెప్పను, వాళ్ళు చక్కగా ఏం చేస్తారంటే ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఈ డౌట్ వచ్చేస్తుంది, లేదంటే నాకు ఇది రావటం లేదు, రానిదే నువ్వు దానిని, నీకేదైతే రావటం లేదో, నీకేదైతే అర్థం కావటం లేదో, నీకేదైతే బుర్రలోకి వెళ్తలేదో, వెళ్ళలేనటువంటి దాన్ని బుర్రలోకి పెట్టుకోవడమే నీ సబ్జెక్ట్ అది. అర్థమైందా? అంతకని ఏం కావాలా? అదే ఇది నేను ఉన్న ఈ టైంలో ఎస్జిటి వాళ్ళకి నేను టాస్క్ ఇచ్చాను. ఎస్జిటి వాళ్ళకి నీకు మంచి స్కోరు, టాప్ స్కోర్ నువ్వు వస్తావు. వాళ్ళు క్వాలిఫై కారు, బట్ కానీ నీకు టాప్ స్కోర్ వస్తుంది. అదే వాళ్ళు ఎప్పటి నుంచో రాస్తున్నారు, ఎప్పటి నుంచో కోచింగ్కి వెళ్తున్నారు. వెళ్తే వెళ్ళలేమయ్యా, వెళ్తే వెళ్ళలేం, కానీ నువ్వు అప్లై చేసావు, నువ్వు ఒక ఏం చేస్తున్నావు, నిరీక్షణతో ఉన్నావు, నువ్వు ఒక నిరీక్షణతో, ఒక నమ్మకంతో ఉన్నావు. నువ్వు ఆ నమ్మకాన్ని నువ్వు నిలబెట్టుకుని చక్కగా చదవటం, ప్రాక్టీస్ చేయడం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ టైం, ఈ పాండమిక్, ఈ యొక్క మనకున్నటువంటి తక్కువ టైంలో, ఈ టైంలో నీవు ఎంత బాగా హార్డ్ వర్క్ చేస్తే అంత మంచిది. గ్రూప్లో టాపిక్ వైజ్గా పెట్టాను, సిలబస్ వైజ్గా పెట్టానండి, టాపిక్ వైజ్గా పెట్టా, సిలబస్ వైజ్గా పెట్టా, క్లాస్ వైజ్గా పెట్టా. మీకు పెట్టలేదంటే ఏమీ లేదు. ఎందుకు తెలుసా? మన వాళ్ళందరూ మంచి స్కోర్లతో చక్కగా పాస్ అవ్వాలి. ఇదే అంతకని ఏమీ కాదు నాకు. అర్థమైంది మీకు? సో ఇంకొక విషయం ఏంటంటే, ఒక చిన్న స్టోరీ చదివానండి. మిత్రులారా, ఒక చిన్న స్టోరీ చదివాను. సముద్ర వారణ సముద్రం దగ్గరలోనూ ఒక ఆ సముద్రంలో ఉన్నటువంటి ఆ సముద్రం దగ్గర రాళ్ళు రప్పలు అవన్నీ ఉంటాయి కదా, రాళ్ళు రప్పలు. సో ఆ రాళ్ళు రప్పల దగ్గర ఆ లోపల ఆ గూట్లో ఉన్నటువంటి రాయి యొక్క త్వరలో లోపలికి ఒక పక్షి ఎప్పటి నుంచో ఉంటుందంట. ఆ పక్షి లోపల, ఆ పక్షి లోపల ఉండి ఒక రెండు గుడ్లు పెట్టింది. కష్టపడి చక్కగా రెండు గుడ్లు పెట్టి ఇది మేతకు వెళ్ళింది. ఈలోపు సముద్రం పొంగి, సముద్రం అలలకొచ్చి, సముద్రం పొంగి అలలకొచ్చి ఎదరకొచ్చి సముద్రం ఏం చేసిందంటే ఆ ఉన్నటువంటి లోపల గుడ్లు ఏం చేసినాయి, ఆ సముద్రము ఆ రెండు గుడ్లను కూడా లోపలికి తీసుకెళ్ళిపోయింది, లోపలికి తీసుకుపోయింది ఈ రెండు గుడ్లను. అదేనా? ఎస్ దేవి గారు గుడ్. రెండు గుడ్లను సముద్రం లోపలికి తీసుకుపోయింది. ఇప్పుడు ఈ యొక్క పక్షి కోపం ఎవరి మీద?
ఈ పక్షి కోపం ఎవరి మీద అంటే సముద్రం మీద కోపం. ఓ సముద్రమా, అదేనా, ఓ సముద్రమా, నేను పెట్టుకున్నటువంటి నా రెండు గుడ్లను కూడా నువ్వు లాక్కెళ్ళిపోయావు, ఇది నేను సహించేది లేదు, నా గుడ్లను నాకు ఇస్తావా లేదా అని ఈ పక్షి, ఒంటరి పక్షి, ఒక్క పక్షి, ఏమంటే ఒక్క పక్షి. సో ఇప్పుడు ఏం చేస్తుంది? సముద్రంలో నీళ్లు తీసుకు బయటపడేస్తుంది. సముద్రంలో ఉన్నటువంటి నీళ్లను తీసి బయటపడేస్తుంది. అదిందా? అలాగా ఇది కష్టపడుతుంది. కొన్ని పక్షులు చూసి దాని యొక్క కష్టాన్ని చూసి ఆ పక్షులు కూడా వచ్చి ఏం చేస్తున్నాయంట, సముద్రంలో ఉన్నటువంటి నీళ్ళని తీసుకొచ్చి బయటపడేస్తున్నాయి. సముద్రంలో ఉన్న నీళ్ళని బయటపడేస్తున్నాయి. అలాగా కొన్ని వందల వేల పక్షులు, ప్రపంచంలో ఉన్నటువంటి పక్షులు సమాహారం, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి పక్షులన్నీ వచ్చి ఆ పక్షికి ఏం చేస్తున్నాయి? తన యొక్క కష్టంలో పాలు పంచుకుంటున్నాయి. చూడండి, సముద్రంలో ఉన్నటువంటి నీళ్ళని తీసుకొచ్చేస్తున్నాయి, సముద్రంలో ఉన్న నీళ్ళని తీసుకొచ్చేస్తా ఉన్నాయి. సో ఈ పక్షులన్నీ ఉంటే పక్షుల రాజు చూసి, ఓ ఈ సముద్రమా, నువ్వు ఎంతకి తెగిస్తావా? సో మా పక్షులు సమూహము, మా పక్షులన్నీ కూడా ఇంత కష్టపడి ఈ నీళ్ళని తీస్తున్నాయి దేనికోసం? సో మా పక్షి పెట్టుకున్నటువంటి గుడ్లను నువ్వు తీసుకెళ్ళిపోతావని తన యొక్క రెక్కలు, రెండు రెక్కలతో గట్టిగా అటు ఇటు ఇటు అటు అటు ఇటు అంటా ఉంది. అటు ఇటు అంటుంటే ఇక సముద్రం ఏం చేసింది? సో లోపలికి లాగినటువంటి ఆ రెండు గుడ్లను పట్టుకొచ్చి ఆ పక్షి దగ్గర పెట్టిందంట. వినటానికి ఒక జోక్గా ఉండొచ్చు అండి, వినటానికి జోక్గా ఉండొచ్చు. అదేందా అంటే నీకిప్పుడు నువ్వు ఈ కథలో చాలా నీతి తెలుసుకోవాలా. నిరుద్యోగ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ కోసం పోటీ పడుతున్న, రాష్ట్రంలో ఉద్యోగాల కోసం పోటీ పడుతున్నటువంటి వాళ్ళందరూ ఐక్యత కలిగి ఉంటే జాబ్ క్యాలెండర్ వస్తుంది. ఐక్యత కలిగి ఉంటే కనుక సాధించుకోలేనిదంటూ ఏదీ లేదు. ఐక్యత, యూనిటీ. పక్షులకున్న యూనిటీ మనుషులకు ఉండదు, పశువులకున్న యూనిటీ మనుషులకు ఉండదు. తెలుసుకో మిత్రులారా. అదే నేను చెప్పింది కొంతమంది నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. రియాలిటీ, వాస్తవాలు. ఆ పక్షులు సాధించుకున్నాయండి, ఆ పక్షి సాధించుకుంది. నీకంటూ ఈరోజు ఒక లక్ష్యం పెట్టుకున్నావు, నీ ముందు నీ లక్ష్యం ఉంది, నీ ముందర నీ లక్ష్యం ఉంది. నువ్వు ఆ లక్ష్యాన్ని సాధించుకునే వరకు కూడా నువ్వు వదిలిపెట్టకూడదు.
అదేందా? సో మీకు కొన్ని బయట జరుగుతాయండి. సో చాలామందికి తెలుసు, నేను చెప్పకూడదు, అర్థమైందా? అయినా చెప్తా, అంటాను కానీ చెప్తా, నేను అలాంటి వాడు, అర్థమైందా? సో ఇద్దరు చూడండి, ఇద్దరు ప్రేమించుకుంటే వాళ్ళు ఎవరెన్నన్నా ఏం చేసినా కానీ ఏం చేస్తారు? ఆఖరికి పెళ్లి చేసుకుని తీరుతారు. సో లవ్ మ్యారేజ్ చేసుకుంటారు, ఏం జరిగినా లవ్ మ్యారేజ్ చేసుకుంటారు కదా. మనం చూస్తున్నాం, చాలా చూస్తున్నాం. అంటే ఇప్పుడు నీకు ఎంతటి కష్టం వచ్చినా, ఎవరు ఏమన్నా, ఎవరు ఏం అనుకున్నా, అదే ఎవరు ఏమన్నా ఎవరు ఏమనుకున్నా కానీ నీ లక్ష్యాన్ని ఎందుకు నువ్వు సాధించలేకపోతున్నావు? నీ ముందున్నటువంటి ఈ టెట్లో ఎస్ లాస్ట్ టైం 110 వచ్చినాయి, ఇప్పుడు 135 140 రావాలి. అర్థమైందా? 135 140 రావాలి నాకు ఇప్పుడు. ఏది ఏమైనా కానీ రప్పించుకుంటా, ఈసారి నేను రప్పించుకుంటా అని నువ్వు ఎందుకు అలాగా నీ యొక్క ఆలోచన ధోరణి పని చేయట్లా? That's my question. అదేనా? సో ఎప్పుడైతే ఒక వ్యక్తి ఏమంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ టైంలో హార్డ్ వర్క్ చూడండి, ఆ పక్షులన్నీ ఏం చేసినాయి? హార్డ్ వర్క్ చేసినాయి. హార్డ్ వర్క్ చేస్తే ఒక అద్భుతాన్ని చూశారు. అదేనా? సో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఏంటంటే హార్డ్ వర్క్ చేయరు. నేను మెసేజ్ పెడతానండి, అడుగుతాను, హార్డ్ వర్క్ చేస్తారా? చేస్తానంటేనే చేయను అని నేను చెప్తా. నేను హార్డ్ వర్క్ అయితే చేయనండి, నాకు ఆ మెటీరియల్ ఏదైతే ఇచ్చేస్తే కనుక నేను చదివేసుకుంటానండి. నెత్తిని సింగేసుకోండి, తప్పేముందండి, నెత్తిని పెద్ద సింగేసుకోండి, దుప్పడే వేసుకోండి. నేను ఎలాగ మాట్లాడతాను, అర్థమైందా? ముఖం మీదే మాట్లాడతాను, ముఖమాటం లేకుండా మాట్లాడతాను, ముఖం మీదే ముఖమాటం లేకుండా మాట్లాడతాను. ఏ విషయమైనా ఇష్టమైతే మాట్లాడతారో, నచ్చితే మాట్లాడతారో, లేకపోతే లేదు. ఏదైనా కరాఖండిగా చెబుతాను నేను ఏ విషయమైనా కానీ ఎప్పుడైనా. దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా చక్కగా మీరు అన్నీ తెలుసుకోండి. మీకు చెప్పేది ఎందుకు నేను తెలుసుకుంటారని చెబుతున్నాను ఏ విషయమైనా. అదేందా? సో ఏంటంటే హార్డ్ వర్క్ చేయమండి, పుస్తకం అంటే సరిపోతుందండి, అయిపోతుందండి. చదవరు, వాళ్ళు చదువుతున్న వాళ్ళు చదవని ఎవరు. ఏంటిది ఇది? నేను కొంతమంది చెప్తానండి, నాకు కాల్ చేస్తారనుకో, సహజంగా కాల్ చేస్తే చాలా చిరాకు పడతాను, చాలా చిరాకు పడతాను. అదిందా? సో ఎందుకంటే మంచి వర్క్లో ఉన్నప్పుడు చేస్తారు వీళ్ళు. పోనీ మన బ్యాచ్లో వాళ్ళు చేస్తారంటే వాళ్ళు కాదు, మన బ్యాచ్లో చేస్తారంటే వాళ్ళు కాదు, మన గ్రూప్లో ఉన్న వాళ్ళు చేస్తారంటే వాళ్ళు కాదు, నాకు తెలిసిన వాళ్ళు చేస్తారంటే వాళ్ళు కాదు. అది సో ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనం ఇదే వాళ్ళకి చెబుతాను, చాలా విషయాలను చెప్పుకొస్తూ ఉంటాను చక్కగా, ఇలా చదవాలా అలా చూసుకోవాలి. ఎగదాటుగా పుస్తకాలు ముందే చేసుకుని నిద్ర వచ్చేసినట్టుగా నిద్రలో నేను అంటా ఉంటాను. బహుశా ఒక్కొక్కసారి మన వాళ్ళందరికీ చాలామంది చెబుతారు, మీరు చూడండి, నాకేంటంటే చాలామంది చాప్టర్ వైజ్ ప్రాక్టీస్ కావాలి సార్, చాప్టర్ వైజ్ ప్రాక్టీస్. ఇప్పుడు నువ్వు ఓకే, నేను గ్రూప్లో చాప్టర్ వైజ్ పెట్టాను కదా, ఇంతకాలం ఏం చేశారు చెప్పండి? ఇంతకాలం ఏం చేశారు? ఏమన్నా అంటే కనుక ఇంతకాలం పొడిచేసాను సార్, నరికేసాను సార్, మేము లేకపోతే మనుషులం కాదు సార్, తోపు సార్, తురుము సార్, తొరంగి సార్, పెట్ట సార్, ఎలా ఈ కథలో ఈ సోగులను చెబుతూ ఉంటారు నాకు. మళ్ళీ నేను ముందు నుంచి చెప్పుకొస్తా ఉన్నా, ముందు నుంచి చెప్పుకొస్తున్నా. నాకేమైనా పని పాట లేకుండా చెబుతున్నా లేకపోతే కాదు కదా, మీ మంచి కోసం చెబుతున్నా. ఇప్పుడు కనుక నువ్వు కనుక ప్రాక్టీస్ చెయ్యకపోతే నీ నెత్తిని సింగేసుకుంటావు అది. అలాగని నేను 24 గంటలు కూర్చుని ఓ పొడిసేందని చెప్పను. మనకు గ్రూప్లో కూడా మీకు ఎక్కడికి చెబుతున్నా, ప్రతి ప్రాక్టీస్కి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ పెడుతున్నా. ఒక టాస్క్ అనేది ఉండాలండి. ఇప్పుడు మీకు చూడండి, లాస్ట్ టైం నాకు గుర్తున్నంత వరకు 2024 ఫిబ్రవరిలో పెట్టిన ఆ టెట్కి ప్రభుత్వం మారిపోయిన తర్వాత నారా లోకేష్ గారు వచ్చి 2024 జూలైలో టెట్ రిజల్ట్ ఇచ్చినప్పుడు పాస్ పర్సంటేజ్ దాదాపు 58% చెప్పారు. 2024 అక్టోబర్లో టెట్, నవంబర్లో ఫలితాలు ఇచ్చిన తర్వాత మీకు మళ్ళీ ఎంత ఇచ్చారు? 52% క్వాలిఫై అయ్యారు. ఇప్పుడు 2,58,000 మందిలో 1,60,000కు పైగా, 1,67,000 మందికి పైగాను ఎవరున్నారండి? ఆ మహిళా అభ్యర్థులు ఉన్నారు. 90,000 చిల్లర మాత్రమే పురుష అభ్యర్థులు ఉన్నారు. వీటిలో 1,51,000 మంది పేపర్ ఏకి అప్లై చేశారు. సో మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మరి నేను ఇన్ని విషయాలు ఎందుకు చెప్తున్నానండి? మీకు ఇన్ని విషయాలు నేను ఎందుకు చెప్తున్నా? ప్రతి విషయాన్ని కూడా మైండ్లో పెట్టుకుంటాను తెలుసా. మైండ్ అంతా పుస్తకాల మీదే ఉంటుంది, మైండ్ అంతా బ్యాచ్ మీద ఉంటుంది. పాపం ఎలా చదువుతున్నారు వీళ్ళు, ఎలా ఉన్నది వీళ్ళ పరిస్థితి, ప్రతి విషయాన్ని వీళ్ళ గురించే అనునిత్యము అనుక్షణము అదేనా ప్రతి సెకండ్ కూడా బ్యాచ్ వాళ్ళ గురించి ఆలోచన చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే వీళ్ళని మంచి స్కోర్తో క్వాలిఫై చేయాలి.
సో ఇప్పటికి చాలామంది ఇన్స్టిట్యూట్ వాళ్ళు నాకు చాలామంది ఫోన్ చేసి సిలబస్లు అవ్వలేదు సార్, మాకు అసలు సిలబస్లు అవ్వలేదు ఇక్కడ, ఏంటి మా పరిస్థితి అని అడుగుతుంది. నేనేం చేయను దానికి? మీ సిలబస్ అవ్వకపోతే దానికి నేనేం చేస్తా? రెస్పాన్సిబిలిటీ నేనా? సిలబస్లు అవ్వలేదు సార్ ఇక్కడ, సిలబస్లు అవ్వలేదు, ఓకే, కనీసం ప్రాక్టీసులు కూడా ఉండవు వాళ్ళకు. ప్రాక్టీసులు కూడా రోజుకి 20 క్వశ్చన్లు, ఒక 50 క్వశ్చన్లు పెడతారు అంతే, ఆడి జీవితం అయిపోయింది. ఇంకా ఇక్కడ రోజుకు 300, 400, 500 పెడుతుంటేనే క్వశ్చన్లు రోజుకి. మా వాళ్ళందరికీ కూడా ఎలా ఉందంటే ఏంటి ఇన్ని ఎట్టేస్తున్నాడు ఈడు అన్నట్టుగా ఉంది, ఇన్ని పెడుతున్నా కానీ. సో డిఎస్సి బ్యాచ్ అలా కాదండి, డిఎస్సి బ్యాచ్ని కూడా చాలా పకడ్బందీగా చేస్తున్నాను, అర్థమైందా? డిఎస్సి బ్యాచ్ని చాలా పకడ్బందీగా చేస్తున్నాను. అందుకని జాబుతోనే వెళ్ళాల, జాబు ఆ లక్ష్యం. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, మనకి నువ్వు ఎంత బాగా హార్డ్ వర్క్ చేస్తే ఇప్పుడున్న ఈ ప్రాక్టీస్ కనుక నువ్వు చేయకపోతే చాలా నష్టపోతావండి. ఓకే, నేను పలానా యాప్ తీసుకున్నాను, తీసుకుంటే తీసుకున్నావు, నువ్వు తీసుకుంటే నువ్వు ఎవరు తీసుకున్నా నాకు అనవసరం కదా, నువ్వు ఎవరు కానీ దయచేసి గుర్తుపెట్టుకోండి, దయచేసి గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైనా పుస్తకాన్ని నమ్ముకున్నా ఆ పుస్తకాన్ని 1, 2, 3 సార్లు చదవండి, ప్రాక్టీస్ చేసుకోండి చాలు. అర్థమైందా? మీకు అంతకంటే మంచిగా ఎవరు చెప్పడం అది. సో కొన్ని అప్డేట్ లేని పుస్తకాలు వచ్చినాయి, ఆ తర్వాత మీ జీవితం అప్డేట్ లేకుండా పోతే గుర్తెట్టుకోండి. అప్డేట్ లేని పైన అట్ట మార్చేసి, పైన అట్టలు మార్చేసి మార్కెట్లో పుస్తకాలు వచ్చేసినాయి. ఇప్పుడు మీ జీవితం కూడా పైన చూడండి, ఎంతో ఆ పుస్తకం కొత్తది, వాళ్ళకి మంచి పేరుంది, పెద్ద తోపు తురుము, త్వరంగానే పుస్తకాలు కొనేస్తారు, అంతా అయిపోతుంది, నెత్తిని సింగి వేసుకుంటాం. ఏదో నేను చెప్పేది అదేందా? సో కాబట్టి దయచేసి మిత్రులారా చదవండి, చక్కగా చదవండి, ప్రాక్టీస్ చేసుకోండి. ఇప్పుడున్న ప్రాక్టీస్, నేను గ్రూప్లో జాయిన్ అయ్యి నేను ప్రాక్టీస్ చేస్తాను అని అనుకుంటేనే జాయిన్ అవ్వండి, లేకపోతే నేను ప్రాక్టీస్ చేయలేనంటే వద్దండి, వేస్ట్ అండి. ఎందుకంటే ఆ తర్వాత నేను ఊరుకోను, నువ్వు ప్రాక్టీస్ చేయకపోతే అడుగుతా, అదే అది గుర్తుపెట్టుకోండి.